కరెంట్ షాక్ వస్తుందని పిల్లగాళ్ళు చెప్పిర్రు.
తాళం తీస్తలేరా? తాళం తీస్తలేరా?
కరెంట్ షాక్ వస్తుంది, ఇబ్బంది అవుతుంది, వాటర్ లేదని చెప్పిర్రు నిన్న.
తాళం తీస్తలేరు.
అందుకోసం కొంతమంది వెళ్ళొచ్చిర్రు. మేము కరెంట్ షాక్ వస్తుంది, వాటర్ రావట్లేదు అని చెప్పిర్రు నిన్న పిల్లగాళ్ళు.
ఏమని?
అంటే మేము వచ్చి నిన్న ఇటు దాకా వచ్చినాం, రోడ్డు ఖరాబ్ అయిందంటే మళ్ళీ వెళ్ళిపోయినాం.
తిరిగిపోయారు.
ఇటు నుంచి వచ్చినాం అన్నట్టు. ఇప్పుడు పంపించాలంటే పంపించట్లేదు వాళ్ళు.
ఇప్పుడు బాగానే ఉంది, ఎందుకు పంపాలంటారు?
అసలు పిల్లగాళ్ళకి కూడా బయటకు వచ్చిన వాళ్ళకి కూడా లోపలికి పంపిస్తారు. పిల్లగాళ్ళతో ఎవరైనా కనీసం మాట్లాడన్నా పోతామన్నా కూడా మాట్లాడనీయట్లే మాకు.
కొంతమందిని పంపిర్రు, కొంతమందిని పంపలే. మరి వాళ్ళు ఎట్లా ఉంటారు?
ఆ పిల్లగాళ్ళు ఏమో ఏడుస్తుర్రు. ఆడ కూర్చుంటాం, పిల్లగాళ్ళు వచ్చిన దాకానన్నా కూడా రానియట్లేదు. ఎప్పుడు వచ్చినా ఇంతే, ఎప్పుడు వచ్చినా ఇంతే. అసలు ఇక్కడ మీరు వెళ్ళిపోరు, మీరు వెళ్ళిపోరు అని మాకే గద్దాయిస్తుర్రు.
హౌస్ కీపింగా? ఏమైందో నువ్వే చెప్పాలి. ఎందుకు వచ్చారు పేరెంట్స్?
నిన్న పిల్లలు ఎందుకు పంపించారు చాలా మంది?
ఒక్క నిమిషం ఆగు. నువ్వు హౌస్ కీపింగ్ అంటున్నావు కదా, నీకు తెలియదా?
వాళ్ళు ఎందుకు పంపిస్తారో, వాళ్ళు ఎందుకు పోతారు, మాకెందుకు, మా పని ఎందుకు మేము చూసుకుంటాం.
నీకు లోపల షాక్ వచ్చేది కూడా తెలియదా?
షాక్ అయితే ఏం లేదు.
ఎందుకు లేదు మేడం? ఇప్పుడు మా అమ్మాయి వచ్చి చెప్పలేదా?
షాక్ వాటర్ వస్తలేవని నిన్న ఫోన్ చేస్తేనే నిన్న వచ్చి కొంతమంది తీసుకుపోయారు.
షాక్ వస్తుంది, వాటర్ లేవు అని చెప్పింది. పైన నీళ్లు పడ్డా నీళ్లతో స్నానం చేసిరంట నిన్న పిల్లగాళ్ళు.
ఇవాళ నుంచి పంపరు మరి.
ఇప్పుడు మా బుజ్జి వచ్చి చెప్పలేదా?
ఏ నీళ్ళతోటి?
పైన వాన నీళ్ళు వచ్చినాయి కదండి, ఆ నీళ్ళతో స్నానం చేసిరంట నిన్న వాటర్ లేక.
అదే స్నానం చేస్తురంట.
వాటర్ లేకపోయినా
మా తడిచిన నీళ్ళతో స్నానం చేసిరంట.
మినరల్ వాటర్ తెప్పించిన నిన్న.
తాగడానికి తీసుకొచ్చిర్రు,
లేదు, కరెంట్ పోయి పొద్దుగానే వచ్చింది.
రండి లోపలికి. ఏ మీడియా మీరు?
చెప్పాలండి.
చెప్పొద్దా మరి? మా మేడమ్స్ వాళ్ళకి వచ్చి మా డ్యూటీ టీచర్స్ తో మాట్లాడండి.
మరి మేమనేది అదే అమ్మా, తాళం తీస్తే వద్దాం కదా మేమే.
తాళం ఎవరేసిందండి? ఇంకా నాకు మేడం
ఆడ కూర్చుంటామన్నా కూడా కూర్చోనియట్లేదు.
ఆగమ్మా.
తాళం లేదు. రండి లోపలికి. అదే పదండి, లోపలికి వెళ్ళండి, రండి లోపలికి.
ఏమని చెప్పారమ్మా?
కరెంట్ షాక్ వస్తుంది, ఇబ్బంది అవుతుంది, వచ్చి పిలుచుకోపోరి కొద్దిగా అని చెప్పిర్రు మాకు. అందుకోసం మేము వచ్చి పిలుచుకోపోవటానికి వచ్చినాం.
అంటే హాస్టల్ షాక్ వస్తుందా లేదా పిల్లలు ఇంటికి రావడానికి అలాంటి కారణాలు చెప్తున్నారా?
హాస్టల్లోనే షాక్ వస్తుందంట సార్, హాస్టల్లోనే షాక్ వస్తుందంటేనే మేము వచ్చినాం. నిన్న కొంతమంది పంపించారు.
ఎంతమందిని పంపించారు నిన్న?
నిన్న ఎంతమంది పోయారు? చాలా మంది పోయారు. ఇవాళ మాకు ఆడ రోడ్డు బాగాలేదని మేము ఆడదాకా వచ్చినాం.
చాలా మంది.
రోడ్డు బాగాలేదని మళ్ళీ వెనక్కి పోయినాం.
ఏ ఊరు మీది?
మాది శాంతినగర్, తుంగతుర్తి దాకా,
తుంగతుర్తి దగ్గర.
నాగారం దగ్గర శాంతినగర్ మాది.
అంత దూరం నుంచి ఇక్కడ దాకా వచ్చారా? షార్ట్ కూడా అవుతుందని చెప్పారా?
షాక్ అవుతుంది, వాటర్ ప్రాబ్లం ఉంది కొద్దిగా అని చెప్తేనే మేము ఇవాళ వచ్చినాం. నిన్న వచ్చి వెళ్ళిపోయినాం, మళ్ళీ ఇవాళ వచ్చి పిలుచుకోపోతాం అంటేనే ఇవాళ ఏం లేదు బాగానే ఉంది పంపించమని చెప్పిర్రు పొద్దున్న వచ్చి చెప్తే. అంటే ఇప్పుడు మీరు వచ్చిర్రు కాబట్టి మళ్ళీ సరే పంపిస్తామని అన్నారు.
ఇప్పుడు వస్తే మీరు వచ్చినాక
మేము వచ్చినాం కాబట్టి పంపిస్తా ఉన్నారు, లేకపోతే పంపించను అన్నారు.
అంతకుముందు పంపించారు.
నిన్న చాలా మందిని పంపించారు పిల్లలు.